నమస్తే, YLR news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలలో భాగంగా నూతన ఆసరా పెన్షన్ల కార్డులను లబ్ధిదారులకు అందజేసిన ఎల్లారెడ్డి శాసనసభ్యులు జాజాల సురేందర్ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలోని తిమ్మారెడ్డి గ్రామంలో శుక్రవారం రోజు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం కేసీఆర్ చిత్రపటానికి లబ్ధిదారులు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జాజాల మాట్లాడుతూ కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించబడుతున్నాయన్నారు. రైతులకు పెట్టుబడి సాయంగా రైతు బంధు, దురదృష్టవశాత్తు మరణిస్తే రైతు బీమా అందించబడుతున్నాయన్నారు. రాష్ట్రంలో దళిత కుటుంబాలకు దళిత బంధు ద్వారా ఆర్థిక సాయం, సమృద్ధి సంపద సృష్టించబడుతుందని, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా పేద కుటుంబాలకు నగదు సహాయం అందించబడుతుందని అన్నారు. పుట్టబోయే బిడ్డ నుండి వృద్ధుల వరకు సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని తెలిపారు. ఇక రాష్ట్రంలోని విద్యార్థులకు ప్రభుత్వ గురుకుల విద్యాలయాలలో, ప్రభుత్వ వసతి గృహాల్లో ఉన్న సన్న బియ్యంతో పాటు పౌష్టికాహారం అందిస్తూ మంచి విద్యను అందించబడుతోందని అన్నారు. రాష్ట్రం ఏర్పడ్డాక ముందు రైతులు కరెంటు కోసం ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఎప్పుడైతే నాణ్యమైన ఉచిత విద్య రైతులకు అందించబడుతుందో రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో పల్లె ప్రకృతి వనాలు, వైకుంఠ ధామాలు, డంపింగ్ యార్డులు, ట్రాక్టర్లు సౌకర్యం ఇవన్నీ కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక వచ్చినవే అని, గత ప్రభుత్వాలు నాయకులు గ్రామాల అభివృద్ధి గురించి ఎన్నడూ ఆలోచించలేదని, నియోజకవర్గ ప్రజా సమస్యల పట్ల పూర్తిగా అవగాహన ఉందందున నియోజకవర్గ కేంద్రం అయిన ఎల్లారెడ్డి పట్టణంలో 15 కోట్లతో 100 పడకల ఆసుపత్రిగా మార్చాలని, డయాలసిస్ కేంద్రం అవసరత గురించి గౌరవ సీఎం మంత్రిని కలిసి వివరించే పరిపాలన నిధులు అనుమతులను పొందడం జరిగింది. ఇలా కోట్ల రూపాయల విలువైన అనేక అభివృద్ధి కార్యక్రమాలు నియోజకవర్గంలో జరుగుతున్నాయని వాటి గురించి ప్రజలు ఆలోచించాలని అన్నారు. ప్రజల మధ్య కులాలు, మతాలు చిచ్చుపెట్టే పార్టీలు, నాయకుల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలని అన్నారు. ఈరోజు పెన్షన్ అందుకుంటున్న లబ్ధిదారులకు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Kudumula Satyanarayana, MPP Madhavi Balraj Goud, ZPTC Usha Goud, TRS మండల president Jalandhar Reddy, town president Satish మరియు ఎంపీటీసీలు, సర్పంచ్లు, పిఎస్సీఏ చైర్మన్లు, డైరెక్టర్స్, మున్సిపల్ కౌన్సిలర్స్, వార్డు మెంబర్లు, అధికారులు, మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కామారెడ్డి హైదరాబాద్ దూరం అవుతుందని చెప్పి మేము కోరంగానే సర్పంచ్గా కూర్చున్నాం. కోరంగానే ఇలా ఎల్లారెడ్డిలో 100 పడకల ఆసుపత్రి మనకు నిన్ననే శాంక్షన్ వచ్చి నిన్ననే మేము మా పత్రికా సోదరులు కూడా చెప్పడం జరిగింది. ఇది 15 కోట్ల రూపాయలతోటి ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిని మన 100 పడకల ఆసుపత్రిగా చేసుకోబోతున్నాం. ఇది వాస్తవం కాదా? పేద ప్రజలకు అందాలి. ఇంతకుముందు ఎట్లుంటుండే ప్రభుత్వ ఆసుపత్రి అంటే నేను రాను బడ్డు, నేను రాను బిడ్డు, సర్కారు దవాఖాన ఉంటుండే. కానీ ఈరోజు ప్రతి వాళ్ళు ఇలా డెలివరీకి మీరు ఒక్కసారి పోయి పొద్దున 9-10 గంటలకు పోయి మన ఆసుపత్రిని చూడండి, కూర్చుండడానికి కూడా జాగా ఉండకుండా మరి ఈరోజు వస్తూ ఉన్నారు, రోగస్తులు వస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా డెలివరీలు మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్ పోగానే ఏం చేస్తారు? బిల్లు రాగానే బిల్లు రావాలని చెప్పి బాగా టెన్షన్ ఉంది, ఆగమాగం చేస్తారు. ఆపరేషన్ చేసి 50,000 60,000 తీసుకుంటారు. దయచేసి మీరు ప్రభుత్వ ఆసుపత్రి, మీకు అంగన్వాడీలు ఉన్నాయి ఇవాళ. మీరు ఒక్కసారి మా అక్క ఇళ్ళు ఉన్నారు. ఇలా అంగన్వాడీ కేంద్రాలలో 2 నెలల నుంచి గర్భిణీ స్త్రీకి 2 నెలల నుంచి పుట్టబోయే బిడ్డ వరకు కూడా అంగన్వాడీ నుంచి పౌష్టికాహారాలు అందిస్తున్నది వాస్తవం కాదా? ఆరోగ్యవంతమైన తెలంగాణ, బంగారు తెలంగాణ అంటే 4 రోడ్లు 4 బంగ్లాలు అంటే కాదు, ఆరోగ్యవంతమైన తెలంగాణ ఉండాలని చెప్పి. ఆరోగ్యవంతమైన తెలంగాణ అంటే పుట్టిన తర్వాత మనం 4 ఇంజక్షన్లు 4 గోళీలు ఇస్తే కాదు, పుట్టబోయే పిల్లలు మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఆలోచన చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇది వాస్తవం కాదా? అంగన్వాడీ కేంద్రాల్లో మీరు పోయి చూడండి, మన అక్క ఎల్లుల్లో అన్న వదినోళ్ళు ఎవరో ఉంటారు కదా, గర్భిణీ స్త్రీ 2 నెలల నిండి నుంచి పుట్టిన తర్వాత మళ్ళా 2 సంవత్సరాల వరకు కూడా ఆ అంగన్వాడీ కేంద్రాల నుంచి పౌష్టికాహారం అందిస్తుంది. వాస్తవం కాదా? కేసీఆర్ కిట్టు, ఇలా ఆడపిల్ల పుట్టిందంటే 13,000 రూపాయలు కేసీఆర్ కిట్టు తోటి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. వాస్తవం కాదా? ఎక్కడైనా ఇవి ఉన్నాయో అడగండి. కేసీఆర్ కిట్టు కానీ ఇవన్నీ పథకాలు భారతదేశంలో ఎక్కడ ఉన్నాయో తెలుసుకోండి. ఇవన్నీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవన్నీ ప్రతి గ్రామ గ్రామాన్ని ఇలా అందుతూ ఉన్నాయి. ఒక్కసారి మీరు అందరు ఇటువంటి ఈ అభివృద్ధిలో ముందుకు సాగుతూ ఉంటే ఇలా మతాల పేరుతోటి కులాల పేరుతోటి మనం కొట్టుకుంటే ఏమన్నా అభివృద్ధి జరుగుతామా? పోతామా ముందుకు? మీరు ఒకన్నారు ఈ మతం మతం అట్లా పిచ్చిలో పడి మన అభివృద్ధిని ఆడుకుంటే మన జీవితాలను మనం నాశనం చేసుకున్నాం అవుతాము. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ హిందూ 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 అంటున్నారు. మరి హిందువులకి ఈ 8 ఏళ్ల కాలంలో చేసింది ఏంది? ఎటువంటి రిజర్వేషన్, కేంద్ర రంగాల్లో ఎటువంటి రిజర్వేషన్ లేకుండా ఉన్నాయన్నీ అమ్ముతుంది. వాస్తవం కాదా? రైల్వేస్ అమ్ముతున్నాం, విమానం రంగం అమ్ముతున్నాం, బొగ్గు గనులు అమ్ముతా ఉన్నాం, ప్రతిదీ కూడా అమ్మకానికి పెట్టింది ఇది బీజేపీ ప్రభుత్వం కాదా? చదువుకున్న యువకులు మీరు ఒకసారి ఆలోచించారు. భారతదేశంలో ఇవాళ IT రంగంలో నంబర్ 1 గా కొనసాగుతుంది. గతంలో బెంగళూరు ఉండేది, చెన్నై ఉండేది, బాంబే ఉండే, తర్వాత మనది ఉండే. కానీ ఈరోజు భారతదేశంలో అత్యధికంగా IT కానీ వ్యాపార అభివృద్ధిలో ఇలా హైదరాబాద్ ఉంది. ఇవన్నీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు తీసుకున్న చర్యలు కాదా? అంతెందుకు మన ఎల్లారెడ్డిలో మీ అందరు తెలుసు, 4 సంవత్సరాల క్రితం ఎల్లారెడ్డి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా మీరు అందరు చూసారు కదా, కనబడతలేదా? ఇలా డివైడర్ కావచ్చు, ఇవాళ చెరువు కట్ట, ఎల్లారెడ్డి చెరువు కట్ట 40 ఏళ్ళ నుంచి ఎవరన్నా తట్టడి మట్టైనా తీసిర్రు దాని మీద ఎంతమంది ప్రమాదాలు జరిగినాయి. మా అడిగే మా గంగానికే తెలుసు, మా గంగారెడ్డి సాబ్ దాన్ని. ఎందుకంటే తనే ఒక పేషెంట్ను తీసుకొని వచ్చిండు, తన దగ్గర బంధువాడు కట్ట మీద పడితే అంటే అట్లాంటి పరిస్థితి ఇవాళ ఎట్లుందో చూసిర్రు, ఒక్కసారి చూడండి. ఇలా ఎల్లారెడ్డి దాదాపు 50 కోట్ల రూపాయలతోటి ఇలా మున్సిపల్ అభివృద్ధి జరుగుతోంది. ప్రతి గ్రామ గ్రామాన్ని ఇలా సీసీ రోడ్లు, డ్రైనేజు, ఇవాళ మన తిమ్మారెడ్డిలో దాదాపు 20-30 లక్షలతో ఇవాళ మనం అభివృద్ధి చేసుకుంటున్నాం. మా దళితులకు ఒక కమ్యూనిటీ హాల్ అడిగింది, అది సగం కంప్లీట్ ఉంది. నేను రాగా చూసిన ఎవరంటే మా సర్పంచ్ చెప్తున్నాడు, అన్న మన దళిత స్లాబ్ అయింది, నేను తొందరనే ఇంకా మీ ఎస్టిమేషన్ వెయ్యండి, ఇంకా 3-4 లక్షలు కావాలంటే దాన్ని కూడా ఆ గోడలు కట్టించుకుంటాను. మా గూళ్ళలో కూడా ఒక కమ్యూనిటీ హాల్ సగం అయింది, అది కూడా కంప్లీట్ చేసి తొందరనే ఒకసారి మీరు అందరూ వస్తే, గ్రామ పెద్దలు అందరూ తీసుకొని వస్తే నేను కంపల్సరీగా ఆ మిగతా నిధులు కూడా ఇస్తాను. మరి ఇవన్నీ కూడా తెలంగాణ వచ్చిన తర్వాత ఇవాళ మన గ్రామాల్లో నడుస్తుంది. మన ఊరు మన బడి కార్యక్రమం తీసుకొని పాఠశాలని ఇవాళ అభివృద్ధి చేస్తా ఉన్నాం. గతంలో ఎన్నడూ లేని చదువుకోవడానికి గతంలో ఎన్నడూ లేని విధంగా ఇవాళ గురుకుల పాఠశాల ఏర్పాటు చేసుకొని ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ బ్రహ్మాండమైన భోజనాలు ఏర్పాటు, సన్న బియ్యంతో ఈ రోజు మన హాస్టల్లో మంచి బ్రహ్మాండంగా పిల్లలు మనం చదువుకుంటా ఉన్నారు. ఇది తెలంగాణ వచ్చిన తర్వాత కాదా? కేసీఆర్ చేసింది కాదా? ఎక్కడ భారతదేశంలో లేని విధంగా ఇక్కడ ఇవాళ అభివృద్ధి జరుగుతలేదా? అడుగుతున్నారు, ఏం చేస్తున్నారు? ఏ దేవుని పేరు చెప్పి మతం పేరు చెప్పి ఊళ్ళలో చిచ్చులు పెట్టడానికి ప్రయత్నం చేసింది. దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ సాయి రా, దయచేసి మీరు అందరూ ఒకసారి, యువకులు ఉన్నారు, చదువుకున్న చాలా మంది ఉన్నారు, ఏ ప్రభుత్వం మనకి ఏం చేస్తుంది అని ఒకసారి ఆలోచన చేయండి. పక్కనే కర్ణాటక ఉంది, మీరు ఒక్కసారి మన రైతులు మీరు పోతామంటే చెప్పండి, అక్కడ వ్యవసాయం ఏ విధంగా ఉంది, అక్కడ సంక్షేమ పథకాలకి 2000 రూపాయలు పెన్షన్ వస్తుంది అని అడగండి, రైతు బీమా వస్తుంది అని ఒకసారి అడగండి. మరి 24 గంటలు కరెంట్ వస్తుంది. పక్కన కర్ణాటక 100 కిలోమీటర్లు ఉంది కర్ణాటక ఉంది, అక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది కదా, అక్కడ ఏమైనా ఉందా, అభివృద్ధి జరుగుతుందా, మీరు ఒకసారి తెలుసుకోండి. ఇది నేను చెప్పాగానే ఇదే కాదు, మన టీఆర్ఎస్ గురించి అని కాదు, తెలంగాణ ప్రభుత్వం గురించి అని కాదు, మీరు కూడా పక్క రాష్ట్రాల్లో పోయి తెలుసుకోండి, ఇది వాస్తవమా కాదా. ఎమ్మెల్యే వచ్చి చెప్పిపోయిండు, ఇది నిజమా కాదా అని తెలుసుకోండి. జరుగుతుంది వాస్తవం. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా సంక్షేమ రంగాలలో ఇలా తెలంగాణ నంబర్ 1. అటు అభివృద్ధి కావచ్చు, ఇటు సంక్షేమ రంగం కావచ్చు, సమపాలల్లో ఇలా ముందుకు పోతున్న రాష్ట్రం. ఏ బిడ్డ కూడా అన్యాయం జరగదు. ఆయన ఒకటే చెప్తున్నాడు, నేను బతుకున్న రోజులు ఈ తెలంగాణలో ఎవ్వరి కూడా ఆటలు సాగవు. నేను ఇలా కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాను. తెలంగాణ ఇప్పుడిప్పుడే మా రైతులు ఇలా తెలివికి వస్తా ఉంటే ఇవన్నీ కూడా మీటర్లు పెడతారంట. మరి మోటార్లకు మీటర్లు పెడితే మనం ఉంటామా? మళ్ళా ఇంకా పోతాం లేదా? అవసరమా మనకి ఇట్లాంటిది? మొన్న చెప్తారు మేము ఏం పెట్టలేదని. ఇలా అసెంబ్లీలో మోటార్లు మేము పెట్టద్దు అని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను తిప్పి పంపి తీర్మానం చేసింది మేము కాదా? చెప్తా ఉంటారు బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, ఏ మేము అట్లాంటి ఏం జీవోలు లేవని. ఇలా జీవోలు అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడుతా ఉన్నారు. ఇవాళ మీరందరూ కూడా ఒకసారి రైతులు ఉన్నారు, ముఖ్యంగా ఇవాళ తిమ్మారెడ్డిలు ఉన్న అందరూ కూడా 99% రైతులే. ప్రతి ఒక్కరికి మోటార్ ఉంది, ప్రతి మోటార్కి ఒక మీటర్ పెట్టిందనుకో మనకు అర్థం ఆ బిల్లులు. ఇప్పుడిప్పుడే 4 రూపాయలు 1 రూపాయి జేబులోకి వస్తుందంటే మళ్ళీ మనం గోసపడతాం. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మరి మా ఈరోజు పెన్షన్ అనుకున్న మా అక్కాయిలకు అన్నదమ్ములకు అందరూ కూడా శుభాకాంక్షలు. మరి నాకు అవకాశం కలిగించిన ఇందాక మా అనిల్ పాషా బ్రిడ్జ్ అడిగిండు మొన్న, మన తొందరనే ఫస్ట్ మొదటి ఒక 5 లక్షల బ్రిడ్జికి ఇచ్చి పనులు మొదలు ఇంకా మిగతా కూడా ఇచ్చి అవి కూడా కంప్లీట్ చేద్దాం. ఎందుకంటే మీ అందరూ కూడా తెలుసు. ఒకసారి ఆలోచన, ముఖ్యంగా తిమ్మారెడ్డిలో ఆలోచన చేయాలి. ఈ 3.5 ఏళ్లలో ఏ జోన్ కానీ బి జోన్ కానీ మీకు ఎటువంటి పోచారం కానీ వస్తుందా? అందరికీ ఏ జోన్ బి జోన్ అందరికి పంటలు పడుతున్నాయా లేవా? ఇక్కడ కూడా ఇబ్బంది లేకుండా మీకు చెరుకు మీ నీళ్ళు ఎండిపోతే వెళ్ళిపోతే ఇదే మన కళ్యాణ్ వాగులో నీళ్ళు ఎవరు విడిసబెడితే మళ్ళీ మన పోచారానికి నింపుకుంది, వాస్తవం కాదా? ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచన చేయాలి. మీ జోన్ మీ బి జోన్ ఉన్నప్పుడే కదా నీళ్ళు మొత్తం ఇప్పేసారు. మళ్ళా ఏ జోన్ ఉన్నప్పుడు ఇప్పారు. మరి ఇక్కడ పంటలు ఎండిపోతున్నాయని పెద్దలు ప్రతాప్ రెడ్డి గారు మన కృష్ణారెడ్డి సాబ్ వచ్చి మాట్లాడి మనకు నీళ్ళు కావాలని ఎవ్వరు ఏం చెప్పకండి, సైలెన్స్ ఉండి నీళ్ళు ఇప్పుకొని రాత్రి రాత్రి ఇప్పుకొని నింపుకునేది వాస్తవం కాదా? రైతులు ఇలా సంతోషంగా ఉన్నారు, ఉండాలి. మన పంట మనం అమ్ముకుంటా ఉన్నాం, మనకు 4 రూపాయలు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకున్నటువంటి చర్యల వల్ల మన గ్రామాలు ఇలా అభివృద్ధి జరుగుతున్నాయి. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి నాకు అవకాశం కలిగించిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. పెన్షన్లు తీసుకుంటారు సప్పుడే మనదే తెలంగాణ అంటే మనదే. జై తెలంగాణ. చేతులు ఉన్న అందరూ చేతులు లేపాలా. జై తెలంగాణ.
కేసీఆర్, జై కేసీఆర్.